పెన్షనర్స్ పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
నశించాలి.
బకాయిలు చెల్లించండి.
We want, we want, we want, we want justice. We want, we want. Award, award. Pensioners.
నా పేరు Ponugoti Kotaiah. Telangana retired employees association రెండు వేల ఇరవై నాలుగు మార్చి సంఘం యొక్క బకాయిల సాధన సమితి యొక్క జిల్లా అధ్యక్షుణ్ణి. రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుండి ఇప్పటి వరకు రిటైర్ అయినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులకు ఎలాంటి బకాయిలు ఇవ్వడం జరగలేదు. ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయినా సరే రిటైర్ అయినటువంటి ఉద్యోగస్తులకి వెంటనే ఇవ్వాల్సినటువంటి బెనిఫిట్స్ వెంటనే ఇవ్వాలి. అలాంటి బెనిఫిట్స్ ఇవ్వకుండా ఎంతోమంది ఇవాళ రోగాల పాలయ్యి అనేక అనారోగ్య సమస్యలతోనే చనిపోతున్నారు. దాదాపు ఇప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఆరు మంది చనిపోయారు. ఈ వృద్ధాప్యంలో మేము మా మనవలతోని మనవరాళ్లతోనే హాయిగా ఇంట్లో కూర్చొని కాలక్షేపం చేయాల్సినటువంటి పరిస్థితుల్లో మేము ఈ విలా ఈ విధంగా రోడ్లపైకి రావడము, నిరాహార దీక్షలు, ధర్నాలు ఇవన్నీ చేయడం అనేది మా దురదృష్టంగానే భావిస్తా ఉన్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా కానీ వెంటనే స్పందించి మా యొక్క మా పట్ల ఉన్నటువంటి నిర్లక్ష్య వైఖరిని విడనాడి మాకు ఇవ్వాల్సినటువంటి మా డబ్బులు మాకు ఇవ్వాలి. మేము దాచుకున్నటువంటి జీపీఎఫ్, మేము నెల నెల మా జీతం నుంచి కొంత అమౌంట్ కట్ అవుతుంది జీపీఎఫ్ రూపంలో. ఆ జీపీఎఫ్ని మాకు వెంటనే ఇవ్వమని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా మా జీతం నుంచి కట్ అయినటువంటిది జిఏఎస్, ఆ జిఏఎస్ కూడా వెంటనే ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ప్రతి ఉద్యోగి రిటైర్డ్ కాగానే కొంత గ్రాట్యుటీ అనేది ఇస్తుంది. ఆ గ్రాట్యుటీని కూడా ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మేము మా యొక్క పదవీ కాలంలో ఉన్నప్పుడు వాడుకోకుండా కొన్ని సెలవులను దాచిపెట్టుకుంటాం. రిటైర్ అయిన తర్వాత అలాంటి సెలవుల్ని మేము అమ్ముకుంటాం, దాన్ని ఎన్కాష్ చేసుకుంటాం. ఆ ఎన్కాష్మెంట్, లీవ్ ఎన్కాష్మెంట్ అమౌంట్ కూడా ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఆ తర్వాత మేము మాకు కొంత కమ్యూటేషన్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఆ కమ్యూటేషన్ దాదాపు నూట ఇరవై నెలల్లో ప్రభుత్వం కట్ చేస్తూ ఉంది. ఆ కమ్యూటేషన్ కూడా ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మాకు ఈ విధమైనటువంటి ఎన్నో రకాలైనటువంటి బకాయిలు గత ఇవ్వాలని చెప్పేసి మేము గత ప్రభుత్వం కూడా ఈ కొన్ని బకాయిలు ఇవ్వకుండా ఇలాగే మా మానివేయడం జరిగింది. గత ప్రభుత్వం మూడు సంవత్సరాల పదవీ కాలం పెంచింది. పెంచిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుండి ఈ యొక్క రిటైర్మెంట్స్ అనేవి ప్రారంభమైనవి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎలాంటి బకాయిలు రాకుండా మేము చాలా మనోవేదనకు గురవుతున్నాం. కాబట్టి ప్రభుత్వం మా పట్ల వ్యవహరిస్తున్నటువంటి మొండి వైఖరిని విడని విడనాడి మా యొక్క బకాయిలు మాకు వెంటనే చెల్లించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మనోవేదనకు గురయ్యి రిటైర్మెంట్ బకాయిలు రాక మనోవేదనకు గురయ్యి చనిపోవడం కూడా జరిగింది. కాబట్టి మేము వెంటనే బకాయిలు ఇవ్వాలని చెప్పేసి మా డబ్బులు మాకు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
ఓకే, నా పేరు తల్లాడ ఉపేందరరావు. ఈ పెన్షనర్స్ రెండు వేల ఏప్రిల్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఉన్న ఈ పెన్షనర్ సంఘానికి ఉపాధ్యక్షుడిని.
ముఖ్యంగా మా డిమాండ్ ఏంటంటే పెన్షనర్స్ అందరికి కూడా రావాల్సిన బకాయిలన్నీ కూడా ఏక మొత్తంగా వెంటనే చెల్లించాలి, ఆత్మహత్యలు నివారించాలి. మరి మా జీతంలో నుంచి మినహాయించిన పైసలు కూడా ఇవ్వకుండా మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. మరి ఈ రోజు రోడ్ల మీదకి వచ్చి నిరా నిరసన నిరాహార దీక్షలు చేసే పరిస్థితికి వచ్చినాము. ఈ ఇటువంటి పరిస్థితి చాలా దారుణం. గవర్నమెంట్ ఇప్పటికైనా ప- స్పందించి ముఖ్యమంత్రి గారు కోరుకునేది ఏంటంటే వెంటనే పెన్షన్దారులకు రావాల్సిన అన్ని బకాయిలు, గత ప్రభుత్వం నుంచి ఇప్పటి ప్రభుత్వం వరకు రావాల్సిన బకాయిలు అన్ని కూడా వెంటనే విడుదల చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి విన్నవించుకుంటున్నాను. Thank you.